చాకలి ఐలమ్మ, వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమెకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పెత్తందారులకు, దొరలకు, ఆనాటి వ్యవస్థకు, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా మరి కబ్జాలు కానీ భూములు గుంజుకునే క్రమంలో మరి ఆనాడు ఉచితంగా ఉట్టిగా వాళ్ళ పొలాలలో పనులు చేపించుకుని అట్లాంటి సందర్భంగా మరి ఆమె పోరాట పోరాడి ఒక తెలంగాణ మహిళకు ప్రతీకగా ఆ రోజు ఆమె పోరాటం చేసి వాళ్ళకి ఎదురొడ్డి మరి వాళ్ళ భూములు కాపాడుకొని ఆ విధంగా మరి ఏ తెలంగాణ ప్రజల తరఫున మాట్లాడిన వీరవనిత ఆమె. మరి ఆ తర్వాత తదనంతరం ఆమె మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి గొప్ప కమ్యూనిస్టు యోధులు ఎవరైతే సాయుధ రైతాంగ పోరాటం చేసినారో వాళ్ళ వాళ్ళతో పాటుగా సమానంగా సాయుధ రైతాంగ పోరాటంలో పాల్పంచుకున్న వీరవనిత మరి చాకలి ఐలమ్మ. ఆ చాకలి ఐలమ్మ గారికి మరి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మా ప్రభుత్వం వస్తూనే చాకలి ఐలమ్మ యూనివర్సిటీ కూడా పెట్టి ఆమె గౌరవ సూచకంగా పేరు పెట్టడం కూడా జరిగింది. మరి అట్లాంటి స్ఫూర్తితోటి మరి ఉద్యమాలు చేసి సాయుధ రైతాంగ పోరాటాలు చేసుకొని ఉద్యమాలు చేసిన తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో పదేళ్ల పాటు ఆర్థిక వినాశనం చేసిన మరి కేసీఆర్ కుటుంబము, హరీష్ రావు, కవిత, కేటీఆర్లు ఈరోజు గొప్పగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన, ఇందిరమ్మ పాలనలో ఈరోజు హైదరాబాద్కు గోదావరి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమంలో ఇరవై టీఎంసీలో నీళ్లు హైదరాబాద్కు తీసుకొచ్చిన కార్యక్రమం చేస్తున్నాం. అన్న రెండున్నర టీఎంసీలు గోదావరిలో మన మూసి గండిపేట కానీ హిమాయత్ సాగర్లో పోస్తూ మరి మూసి పునరుజ్జీవం చేసే కార్యక్రమం, నల్లగొండ ఏదైతే కాలుష్యం, మూసి కాలుష్యం ఉందో ఉమ్మడి నల్లగొండ జిల్లా వాసులకు మేలు చేసే కార్యక్రమం, దాని మీద మనం అనేక సందర్భాల్లో మనం ధర్నాలు చేసినాం. మరి స్వయంగా ముఖ్యమంత్రి పాదయాత్ర చేసిన అట్లాంటి కార్యక్రమంలో మనకు ఉమ్మడి నల్గొండ కూడా మేలు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఎల్లంపల్లికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి గోదావరి నీళ్లు మరి మూసీలో పోస్తాము అని చెప్పి హైదరాబాద్ నీళ్లు ఇస్తామంటే ఈ హరీష్ రావు గారు నిన్న మొన్న ఏమన్నా సిగ్గు ఉండాలి. N D S A, National Dam Safety Authority చెప్పింది ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది, కుంగిపోయిందని విజిలెన్స్ అధికారులు చెప్పిండ్రు, తప్పిదనం జరిగింది అని విజిలెన్స్ కమిషన్ చెప్పింది, పీసీ ఘోష్ కమిషన్ చెప్పింది. అసెంబ్లీలో దాని మీద మాట్లాడినాం. తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరికి చిన్న పిల్లగానికి కూడా తెలుసు కాళేశ్వరం కూలిపోయిందని. ఈరోజు ఇట్లాంటి సందర్భంగా మనము మొన్న గండిపేట దగ్గర ఈ మూసి పునరుజ్జీవము, హైదరాబాద్కు ఇరవై టీఎంసీలు మంచినీటికి వచ్చే కార్యక్రమం మనం మొదలుపెట్టిన సందర్భంగా తెల్లారే హరీష్ రావు మాట్లాడతాడు అంటే బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఒక మంచి కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఈ నీళ్లు మేము కాళేశ్వరం నీళ్ళు వచ్చిన నీళ్లు కావా అని చెప్పి అడుగుతున్నాడు. ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. పోయిన సంవత్సరం కూడా మాకు ఇక్కడ మల్లన్న సాగరే కాదు, ఇక్కడ మా బసపూర్ రిజర్వేయర్ కానీ, మా ప్రాంతంలో కొన్ని చెర్లు కూడా నింపినాము. పోయిన సంవత్సరంకి వెళ్ళి కాళేశ్వరం కూలిన తర్వాత ఒక్క సుక్క నీళ్లు కూడా కాళేశ్వరం నుంచి రాలేదు. మాకొచ్చే నీళ్లు శ్రీపాద ఎల్లంపల్లికి వెళ్ళి, శ్రీపాద ఎల్ల శ్రీపాద ఎల్లంపల్లి అంటే దుద్దిళ్ల శ్రీధర్ గారి తండ్రి, వారి పేరు మీద వారు తని వారు చనిపోయి కూడా చాలా కాలమైంది. కాంగ్రెస్ లో చాలా గొప్ప వ్యక్తి, మరి ఆయన పేరు మీద కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టును మరి దాన్ని మేం కట్టినామని చెప్పుకుంటూ ఈ ప్రబుద్ధుడు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఆ నీళ్లు మరి శ్రీపాద ఎల్లంపల్లికి వెళ్ళి వస్తున్నాయని ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కాళేశ్వరంలో కాళేశ్వరం కూలిపోయింది. కాళేశ్వరమే కాదు, మేడిగడ్డే కాకుండా సుందిల్ల కానీ అన్నారం కానీ ఆ పంప్ హౌజులు కూడా మునిగిపోయినాయి. ఇట్లాంటి సందర్భంగా ఇట్లా అవాకులు చవాకులు వీల్చి బుద్ధ బురద జల్లే కార్యక్రమం హరీష్ రావు చేయొద్దు. మీ కవితమ్మ సంగతి చూడండి, ఆమె నేరుగా మేము సిబిఐ ఎంక్వైరీ అసెంబ్లీలో వేసిన తెల్లారే ఆమె మొదటి ఎవిడెన్స్ ఇచ్చింది. మా హరీష్ రావు హరీష్ రావు సంతోష్ రావులు అవినీతికి పాల్పడి మా నాయనకు చెడ్డ పేరు తెచ్చారు అంటారు. అంటే ఈ అవినీతి మొదటి సిబిఐకి ఫస్ట్ ఎవిడెన్స్ ఇచ్చింది ఎవరా అంటే కవితనే ఇచ్చింది. మీ చక్కదనం మీరు చక్కగా చూసుకోకుండా ఈరోజు మా మీద మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు. మంచి పనులు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారు. హరీష్ రావు చక్కదనం గట్ల ఉంటే ఈరోజు కేటీఆర్ది ఈరోజు మన ఏది యాంటీ కరప్షన్ బ్యూరో ఏదైతుందో state anti corruption bureau report ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో క్లియర్గా ఏదైతే ఫార్ములా ఈ రేస్లో డైరెక్ట్గా ఏది మన ఆర్థిక శాఖ పర్మిషన్ లేకుండా నేరుగా విదేశాలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం, నేరుగా నలభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి అందులో నుంచి మళ్ళా నలభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్లు ఫార్ములా ఈ రేసింగ్ కార్పొరేషన్కు హైదరాబాద్లో ఫార్ములా ఈ రేస్ పెట్టినప్పుడు ఏదో గొప్పగా ఏదో చేస్తామని కథలు పడి ఆ ఫార్ములా ఈ రేసులో డబ్బులు దండుకోవడానికి చేసిన కార్యక్రమంలో అక్కడ డబ్బులు ఇచ్చినట్టు ఇచ్చిండ్రు. నలభై ఐదు కోట్లు వాపసు టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి దాన్ని ఏమంటారు ఎలక్ట్రల్ ఎలక్టరల్ బాండ్స్ కింద నలభై ఐదు కోట్లు మళ్ళీ వాపసు తీసుకున్నారు. ఇది క్లియర్గా క్విడ్ ప్రోకో అని గత తొమ్మిది నెలలకెళ్ళి ఏసీబీ వాళ్ళు చేసిన ఎంక్వైరీలో పూర్తిగా తేటతెల్లమైంది. ఈరోజు కే దాన్ని ప్రభుత్వానికి యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి శాఖ, అవినీతి నిరోధక శాఖ మా గవర్న మన గవర్నమెంట్కు అప్పచెప్పడం జరిగింది. ఈరోజు గవర్నర్ పర్మిషన్ తీసుకొని ఆర్ఎల్స్ ముఖ్యమంత్రి గారి పర్మిషన్, మరి ఆనాటి మినిస్టర్ కేటీఆర్ మీద గవర్నర్ పర్మిషన్ ఎట్లెట్ల పర్మిషన్స్ ఉంటే అవి తీసుకొని వాళ్ళ మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకునే కార్యక్రమం. అంటే వాళ్ళ మీద ఒక్కొక్కటి రుజువులు, వాళ్ళు చేసిన అవినీతి మీద ఒక్కొక్క రుజువు వస్తున్న సందర్భంగా వీళ్ళ పిచ్చి ప్రగల్భాలు మాటలు ఇంకా ఆపుతలేరు, ఇంకా బుద్ధి తెచ్చుకుంటలేరు. కే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినాక కూడా వివిధ శాఖలు, పీసీ ఘోష్ కమిషన్ కానీ, అవినీతి నిరోధక శాఖ కానీ, ఎన్డీఎస్ఏ కానీ మీరు తప్పు చేసిరని చెప్పినాక కూడా ఇంకా బుద్ధి రాక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ముందు మీ సంగతి చూసుకోవాలని చెప్పి హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ చెప్తా ఉన్నాను.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి పురస్కరించుకొని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆమెను స్మరించుకోవాలనే ఉద్దేశంతో, ఆమె అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం, పేదలకు పళ్ళ పంపిణీ, బ్రెడ్లు కార్యక్రమం చేపట్టినది. ఈ యొక్క కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు మరియు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు బీసీ నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతానికి ఇచ్చేశారు. అంతేకాకుండా ఐలమ్మ గారిని స్మరించుకొని ఆమె అడుగుజాడల్లోనే పోవాలనే ఉద్దేశంతో యువత ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకుని సా తెలంగాణ యోధురాలు ఐలమ్మ గారిని యువత స్ఫూర్తిగా తీసుకుని ముందుకు తెలంగాణలో అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయనున్నది. ఐలమ్మ గారు నాటి నుంచి నేటి వరకు అందరి యువతలో కానీ ప్రజలలో కానీ తెలంగాణలో ఉన్న ప్రజలలో మమేకమై వాళ్ళ మనసుల్లో నిలిచిపోయిన యోధురాలు ఐలమ్మ గారు. ఐలమ్మ గారు ఆనాడే వందేళ్ల క్రితము, తొంభై ఐదేళ్ల క్రితము ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, పెత్తందారుల పాలనకు వ్యతిరేకంగా ఒక మహిళ అయినా ఒక పురుషుని లేక యోధురాలు లేక వారికి వ్యతిరేకంగా పోరాడి వారికి భూమి ఇప్పించి, పేదలకు భూములు వంచి మరియు పేదలకు పట్టాలు ఇప్పించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆమె కార్యక్రమాన్ని ఆమె స్ఫూర్తిగా తీసుకుని నేడు రేవంత్ రెడ్డి గారు ఆమె పేరు మీద ఒక యూనివర్సిటీ, మన కోటిలో యూనివర్సిటీ ఆమె పేరు నామకరణం చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ, మరి అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకున్న అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆమె అడుగుజాడల్లో నడుస్తారని, ప్రభుత్వం కూడా ఆమె అడుగుజాడల్లో పయనించాలని, యువత స్ఫూర్తిగా తీసుకొని అభివృద్ధిలోకి, తెలంగాణ అభివృద్ధిలోకి తీసుకురావాలని ఆశిస్తున్నాం.